చిత్తానక్షత్రం భవతి చిత్తం వా ఏతత్కర్మ యదస్వమేవ సమృద్ధ్యై. జై ఇందిరారమణ గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథరక్షక గోవింద, అమ్మవారి పాదాల గోవింద. అస్మద్గతావతే నత్వో
జన్యో జాతాని పరిధామము బృహద్భిః సవిధస్కృభిः కోట్ మేడం వరిషస్కోరుభిः దేవమన్వభిः పరిశిష్టేర్దేవమన్భవిః పరిశిష్టర్దేవ పరిశిష్టర్దేవమన్వభిः అగ్నే దక్షే
పునాహిమాం ఏన దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సదా పునాతు పర్జన్యో నావృణీమహే గాతుం యజ్ఞాయ ఊర్ధ్వం జగాతు భేషజం సంయో అస్తు ద్విపదే. ఓం ఇదన్నత వేదో లక్ష్మీర్మనుపగామినీ
యస్యాం హిరణ్యం
మమావహ త్వాం త్వాం ఆవహ
జాతవేదో లక్ష్మీ మనుపగామినీం యస్యాం
హిరణ్యం విందేయం గామశ్వం అశ్వభూతాం రథమధ్యాం అస్తినాదః ప్రబోధినీం శ్రియం పయే శ్రీర్మా దేవీ జుషతాం తాం సోస్మిత మంగళాని సంతు. రాజా ధార్మికో విజయీ భవతు. దేశోయం నిరపద్రవోస్తు. సస్యశ్యామలాభివృద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ.
ద్వాదశారసనే రసనా భవతి ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధై మౌంధీ భవతి ఊర్ధ్వయమంజాః ఊర్ధ్వయమంజాః
ఊర్ధ్వమేవ ఊర్ధ్వమేవ చిత్తానక్షత్రం భవతి చిత్తం వా ఏతత్కర్మ యదస్వమేవ సమృద్ధ్యై. శ్రీ గంగాదేవ్యై నమః. కుంభారతి దీపం దర్శయామి. ఓం సాంగమేత్యాయతే
మాం జనతా
సంగృహ్ణామేతి ద్వాదశారసమేత భవతి ద్వాదశమాసా సంవత్సరः సంవత్సరమేవావరంధై
ద్వాదశారసమేన సమా భవతి. ద్వాదశమాసా సంవత్సరः సంవత్సరమేవావరంధై సంవత్సరమేవావరంధై మౌంజీ భవతి.
ఊర్ధ్వయం
ఊర్ధ్వయమీర్ణేనస్య తాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిశ్చ వృక్షో చ బిల్వః తస్య ఫలాని సంతు మాయాంతరాయాశ్చ బాహ్యాః అలక్ష్మీరుపైతు మాం దేవ కీర్తిశ్చ మణినా సహ. జై శ్రీరామణ గోవింద, ఆపద్బాంధవ గోవింద.
ఓం రాజాధిరాజాయ ప్రసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మశ్యో కామైశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ రాజాయ నమః. శ్రీ గంగాదేవ్యై నమః. వేదోక్తమంత్రపుష్పం సమర్పయామి, చక్రం సమర్పయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతమశ్రావయామి, ఆందోళికారోహణ అశ్వారోహణ గజారోహణ రథారోహణ వేద పారాయణం సమర్పయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార షోడశోపచార పూజాం సమర్పయామి. దేవదేవోత్తమా దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీ స్వామినః కళ్యాణీ రాగమోదారయ. దేవగాంధారీ రాగమోదారయ. పంచువరాళీ రాగమోదారయ. స్వామినః స్వస్తి మంత్రార్థా సత్యాస్పరాస్వంతరి భవంతో మహాంతో నిగృహంతు. అయం యతైతపాకవాపి పుత్రః.
మళ్ళీ వస్తాయి ముక్కుంటారా?
ఈరోజు byreddypalli గ్రామ పంచాయతీ పెద్ద చెరువు జలహారతి కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌరవనీయులు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు హెచ్ఎంఎస్ఎస్ ఎస్సీ గారు, ఈఈ గారు, డి గారిని కూడా.
భోజన.
తాంబూలచర్వణ
సుఖసతమంత్రివర్గ విచారణ
మాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతు సంతతకృతినాభిస్థులం పత్యాఘోష సన్నిభం తస్యాం తే సుచిరగం అవస్థతః తస్య మధ్యే వన్యస్వా అనీయో త్వాం వ్యవస్థితః నీలతో యతమధ్యస్థా విద్యుల్లేఖే భాస్వరాః
ఇంద్ర ప్రేక్షర పరమస్వరాట్ విదదం సత్యం వరః బ్రహ్మం పురుషం
జాతవేదో మమావహ మాం వమ జాతవేదో లక్ష్మీర్మన్వగామినీ యస్యాం వైతు మాం దేవః కీర్తిమణినా సహ తాదృశోచిరాం ద్వేష్టిం కీర్తిం మే సుప్తిపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీ
దేవాలయ విచారణ పురజన విచారణ పురజన విచారణ ప్రజానన పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం దేవతాశీర్వాదం బ్రాహ్మణాశీర్వాదం సుతక్రామికి భవంతో
ధనం ధాన్యం సంవత్సరం దీర్ఘమాయుః రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః కోట్నాలం శోభన శోభనః శోభనః శోభమానః కళ్యాణః
నా ఎవరు పోయినా?
ఓం విశ్వమహమద్భవతి సర్వస్యాం. ఓం ధర్మాయే నమః ఓం దైవాత్మే నమః ఓం స్వరూపాయే నమః ఓం విశ్వరూపాయే నమః ఓం విశాలాక్షే నమః ఓం మహాకాయాయే నమః ఓం గౌరీ దేవతాయే నమః ఓం గంగావామిన్యే నమః ఓం సరస్వత్యే నమః ఓం భగవతే నమః ఓం దేవ్యాయే నమః ఓం భవానీ నమః ఓం
దివివ చక్షురాతతం తద్వృద్ధాసో వితంగభోగాధ్రువాగం తస్య మిత్రతే
విష్ణోర్యత్పరం పదం కర్యాజ్ఞాననంతరాయాయ సర్వస్తోమోతిరాత్రౌ ఉత్తమహమద్భవతి సర్వస్యాం సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. హరిః ఓం.
తాన్ గ్రహణ్యేభ్యో విహతే
ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వజంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం ప్రభుం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణం హరి విశ్వమేవేదం
పురుషం విశ్వముపజీ.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో ఆత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ.
ఎవరు పైన మా కొంచెం మా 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 ఎట్లా పోయి
కాదు,
ఎవరు అమ్మా?
గాలేరు నగరిని కూడా లింకప్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే హంద్రీనీవా నీళ్లతోనే మనం మొత్తం తీసుకురావాలంటే ఇబ్బంది వస్తుంది. గాలేరు నగరిని కూడా మన జిల్లా బార్డర్ లో లింక్ చేస్తే అటు గాలేరు నగరి నీళ్లు, ఇటు హంద్రీనీవా నీళ్లు రెండూ కూడా ఏ ఇబ్బంది లేకుండా మనకు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి రాబోయే కాలంలో ఉంది. ఈ రోజు పోలవరం కూడా దాదాపు రెండు వేల ఇరవై ఏడుకు పూర్తయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. పోలవరం ఒక్కసారి పూర్తయి కమెన్స్మెంట్ అయితే ఆ ఈ రోజు కృష్ణా జలాలు పూర్తిగా కూడా మరి ఆ యొక్క పోలవరం నుంచి గోదావరి జలాలన్నీ కూడా ఆ కృష్ణా శ్రీశైలం కింద వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీశైలం పైన వచ్చే నీళ్లు మొత్తం కూడా మన మెట్ట ప్రాంతాల్లో బ్రహ్మాండంగా కూడా మనం వాడుకోవడానికి అవకాశాలు లేకుండా ఈ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దానికి ఒక ప్రోగ్రాం పెట్టి ప్రతి సోమవారం కూడా దానిపైన రివ్యూ చేసి త్వరితగతిన కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అదే కాకుండా ఈరోజు ఏదైతే హంద్రీనీవా నుంచి మనకు నీళ్లు వస్తా ఉన్నాయో దాని నుంచి కూడా మనకు సపరేట్ గా ఈ ప్రాంతానికి ఒక వాటర్ గ్రిడ్ కూడా రేపు జనవరిలో శాంక్షన్ కాబోతా ఉంది. దాని ద్వారా మనకు ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి అక్కడనే కూడా ప్యూరిఫై చేసిన నీళ్లు పూర్తిగా అన్ని గ్రామాలకు కూడా జనవరిలో టెండర్లు అయిన తర్వాత ఎప్పుడు ఏ సమయంలో కూడా మనకు నీటికి ఇబ్బంది లేకుండా ఆ వాటర్ గ్రిడ్ ద్వారా దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు మనం మదనపల్లి, Punganur, palamaneru, Kuppam ఈ నాలుగు నియోజకవర్గాలకి ఆ వాటర్ గ్రిడ్ ద్వారా రాబోయే ఒక్క సంవత్సరంలో దాన్ని కూడా పూర్తి చేసి మంచి మరి మినరల్ వాటర్ లాంటి నీళ్లు డైరెక్ట్ గా కుళాయిల్లో ప్రతి ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ రెండు సంవత్సరాల్లో పూర్తి చేయడానికి దాన్ని కూడా కార్యరూపం దాలుస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి ఇవ్వడానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం byreddypalliలో ఇంత బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి రైతు సోదరులకు కానీ ఈ రోజు ఉండేటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. ఈ రోజు హంద్రీనీవా సంబంధించిన అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చినారు. వాళ్ళు కూడా రాత్రి మొగలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే మనం ఎక్కడైనా వాళ్ళ ఎయిర్ పైపులు ఉంటే అవి కూడా ఇప్పేసి మనం నీళ్లు పెరికేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ చెరువుకు వచ్చిన నీళ్లు కూడా అవే, మనం పెరికేసిన నీళ్లే వచ్చేసినాయి. వాళ్ళు రాత్రిపూట నిద్రపోకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. అన్ని చెరువులకి ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మనం పెరిగినా పెరకపోయినా కొంత వెనుక ముందు అవుతుంది కాబట్టి అన్ని చెరువులకు కూడా వాళ్ళు నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ రకంగా వాళ్ళు కూడా సహకరించి ముఖ్యంగా కూడా ఈ నియోజకవర్గానికి అన్ని రకాలుగా, ఎందుకంటే ఎంతసేపు కుప్పం ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి, అంటే మమ్మల్ని పోయేదైతే మమ్మల్ని దాటుకొని, నేను మా వాళ్ళకి ఏం చెప్తా ఉన్నానంటే మమ్మల్ని దాటుకొని పోయినా మీరు దౌర్జన్యం చేయొద్దండి, మన పెద్ద ఆయనకి నీళ్లు పోతా ఉన్నాయి, రెండు రోజులు పోని అప్పుడు మళ్ళీ ఆలోచిద్దాం అని కూడా చెప్పిన. కాబట్టి ఆ ఇబ్బంది రాకుండా మా చెరువులన్నీ కూడా నింపే కార్యక్రమం చేయమని చెప్పి నేను అధికారులను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉండే. జై హింద్. జలహారతి బ్రహ్మాండంగా కూడా మనకెక్కడా ఇంత పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో చేయకపోయినా ఈరోజు byreddypalliలో బ్రహ్మాండంగా కూడా జలహారతి కార్యక్రమం చేసుకున్నాం. దీనికి తెప్పోత్సవం, జలహారతి తెప్పోత్సవం రెండు. ఎందుకంటే ఎప్పటి నుంచినో కూడా byreddypalli చెరువులో నీళ్లు నిండేది లేదు. లోపలుండే గుంతలు తవ్వేసినారు కానీ బయట నీళ్లు వచ్చిన సందర్భాలు ఎప్పుడూ లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలోనే మనం హంద్రీనీవా నీళ్లు తీసుకొచ్చాం. ఆ రోజు ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు, నేను మంత్రిగా ఉండేటప్పుడే మొట్టమొదటగా మన నియోజకవర్గం మొత్తం కూడా కుప్పం బార్డర్ దాకా కూడా ఆ రోజు నీళ్లు తీసుకొచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే నేను ఇమీడియట్ గా కుప్పానికి కూడా నీళ్లు ఇస్తానని ఆ రోజు మాట చెప్పారు. ఆ మాట ప్రకారం సంవత్సరం తిరక్కనే దీన్ని లైనింగ్ చేసి ఎక్కడ కూడా నీళ్లు పైన నష్టం లేకుండా ఎక్కడో శ్రీశైలంలో ఉండే నీళ్లు ఈ రోజు మన byreddypalli చెరువుకు కుప్పం ఆఖరకు కూడా నీళ్లు పోయినాయంటే అది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంటు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ కార్యక్రమాలు చేసి చూపించాం. ఎందుకంటే రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను అన్ని రాజకీయాలు మాట్లాడదలుచుకోలే
భగీరథుడు ఆయన, ఆంధ్ర భగీరథుడు ఆయన, ఆంధ్ర
ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో రామకుప్పంలో ఒకసారి నీళ్లు వదిలినారు ఎన్నికలకు ముందు, రేకులు ఎత్తుకొచ్చి గేట్లు పెట్టి నీళ్లు తోడుకోపోయి మళ్ళా పొద్దున్న గేట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినారు.
అంతే.
ఈరోజు నాలుగు నెలల నుంచి నిలవకుండా ఈరోజు మొత్తం నీళ్లు పారుతా ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంటు. మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఎక్కడైతే గ్రావిటీ ఉందో, అంటే హంద్రీనీవా నుంచి గతంలో మనకు ఉన్నటువంటి చెరువులు సప్లై ఛానళ్ళు ఉంటాయి. ఏదైతే మనకు మరోలో నుంచి ఇంకో చెరువుకు ఇంకో చెరువుకు ఇంకో చెరువుకు సప్లై ఛానల్ పోయేటువంటి పరిస్థితి ఉంది. గ్రావిటీ గొలుసు గొలుసు కట్టు చెరువులు, ఆ గొలుసు కట్టు చెరువులన్నీ కూడా గతంలో వాళ్ళు యాభై ఆరే ఫిక్స్ చేస్తే అట్లా కాదు, గొలుసు కట్టుక చెరువులు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నింపాలని చెప్తే అన్నీ కూడా ఈ నీళ్లతో నింపే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన చెరువులు ఏవైనా ఉంటే గ్రావిటీ లేకపోతే వాటికి పైప్ లైన్ల ద్వారా ఎట్లా తీసుకోవాలని చెప్పి దాన్ని కూడా రాబోయే సంవత్సర సంవత్సరంలో మన నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని చెరువులు కూడా నింపే కార్యక్రమం ఖచ్చితంగా కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. ఇది ఒకటే కాదు.